Hi friends, trading facts YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం ఈ మధ్య స్టాక్ మార్కెట్ స్టోరీస్ అని ఒక్కరి యొక్క మనోగతాలని వివిధ సోషల్ ప్లాట్ఫామ్స్పై వచ్చినటువంటి విషయాల గురించి చెప్తూ ఉన్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఆయన పేరు శంకర్ యాదవ్, సంకేత్ యాదవ్. ఈయన ప్రాసెస్ డిజైన్ ఇంజనీర్, అమెరికాలో ఉంటున్నారు. ఈయన మాటల్లోనే ఈయన స్టాక్ మార్కెట్ జర్నీ ఎలా చేస్తున్నారో ఒకసారి విందాం. రెండు వేల పదిహేడవ సంవత్సరం నుండి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ అండ్ ఇంట్రాడే చేయడం ప్రారంభించాను. నేను డిజైన్ ఇంజనీర్గా పనిచేస్తూనే ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించడానికి స్టాక్ మార్కెట్ బెస్ట్ చాయిస్ అనుకున్నా. సో నా జీతంలో కొంత బాగా ఇన్వెస్ట్ చేయాలని డిసైడ్ అయిన తర్వాత ఎక్కువగా ఐపీఓలకు అప్లై చేసేవాడిని, కానీ నాకు ఎందువలన ఐపీఓలో కలిసి రాలేదని అనిపించింది. సో ఇక నా ఇన్వెస్ట్మెంట్ బ్లూ చిప్స్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నాను. వాటిలో అయితే పెద్దగా లాసెస్ ఉండవు, నమ్మతగ్గటువంటి లాభాలు వస్తాయి అనేటువంటిది నా ఆలోచన. అందుకని అప్పటి నుంచి ఒక సెలెక్టెడ్గా కొన్ని స్టాక్స్ గురించి స్టడీ చేస్తున్న సమయంలో నేను టాటా గ్లోబల్ బెవరేజెస్ అనే కంపెనీ గురించి విన్నాను. ఇది పాత పేరు, ఇప్పుడు మారిపోయింది. ఇంతకు ముందెప్పుడు ఆ పేరు నేను వినలేదు. దాంతో ఆ కంపెనీ గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ Tata Global Beverages world famous star బక్స్తో collaboration అయి ఉంది. దాంతో ఇన్వెస్ట్ చేయాలని డిసైడ్ అయ్యా. అప్పుడు దాని ప్రైస్ రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై రూపాయలుగా ఉంది. అయినా కూడా మరికొద్ది రోజుల్లో ఆ స్టాక్ ప్రైస్ యాక్షన్ గమనిస్తూ నాకు నమ్మకం కలిగిన తర్వాత మాత్రమే రెండు వందల యాభై రెండు రూపాయల వద్ద ఎంటర్ అయ్యాను. ఆ తర్వాత ఒకసారిగా స్టాక్ ప్రైస్ మూడు వందల రూపాయలు చేరింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కరెక్షన్ జరగడం మొదలవడంతో ఒకనొక టైంలో రెండు వందల రూపాయలకు కూడా వచ్చింది. కానీ నేను ధైర్యంగా, అంటే లాంగ్ టర్మ్కే కదా ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి చేసింది, అందుకని ఫండమెంటల్స్ బాగున్నాయి కాబట్టి డిప్ అండ్ బై లెక్కన కంటిన్యూగా స్టాక్స్ కొంటూనే ఉన్నా. ఇప్పుడు స్టాక్స్ మొత్తం వన్ థౌజండ్ షేర్స్ అయ్యాయి. ఆ తర్వాత ఈ టాటా గ్లోబల్ బెవరేజ్ పూర్తిగా స్టాక్ బాక్స్ షేర్గా మారిపోయింది. ఇప్పటికీ నా షేర్స్ అలానే ఉన్నాయి, స్ప్లిట్ అయ్యాయి, డివిడెండ్స్ వస్తున్నాయి, ఓవరాల్గా మంచి ప్రాఫిట్లోనే ఉన్నాను. నేను నమ్మేది ఏంటంటే స్టాక్ మార్కెట్లో స్టడీ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి చాలా ముఖ్యం. ఎప్పుడైనా కరెక్షన్స్ జరిగినా ఆ తర్వాత మరలా మన స్టాక్స్ లాభాల వైపే నడుస్తాయి. కాకపోతే కొంత ఓపిక కనుక, కొంత మనీ కనుక ఉంటే డిప్ అండ్ బై అంటే స్టాక్స్ పడుతూ ఉన్నప్పుడు కొంత స్టాక్ ప్రైస్ని యావరేజ్ చేయడానికి కొన్ని కొన్ని షేర్స్ని యాడ్ చేసుకుంటే కొంచెం బెస్ట్గా ఉంటుంది. ఏది ఏమైనా లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నప్పుడు ఓపిక చాలా ముఖ్యం. మధ్యలో టెన్షన్స్ అనేటువంటివి పడకుండా ఉండాలి. ఓవరాల్గా మంచి ఫండమెంటల్స్ ఉన్నటువంటి స్టాక్స్ని కనుక ఎన్నుకుంటే నిశ్చింతగా మనం లాభాలను తీయవచ్చు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.